హాయ్, నమస్తే, మీ హరిబాబు, గుంటూరు మిర్చి మార్కెట్ యార్డ్. ఈరోజు డేటు జనవరి ఒకటి రెండు వేల ఇరవై నాలుగు, ఈరోజు సోమవారం. ముందుగా రైతు సోదరులకి, వ్యాపారస్తులకి, గుమస్తా సోదరులకి, గుంటూరు మిర్చి యార్డ్ ఫ్యామిలీ మెంబర్స్ మొత్తం అన్ని ముఠా కార్మిక సోదరులు కావచ్చు, ప్రతి ఒక్కరు అందరికి కూడా, అటు అగ్రికల్చర్ మార్కెట్ కమిటీ వారికి ప్రతి ఒక్కరికి కూడా నూతన సంవత్సర శుభాకాంక్షలు మన మిర్చి ఛానల్ తరపున తెలియజేస్తున్నాను. వీళ్ళందరికి కూడా ఈ సంవత్సరం ముందుగా రైతు సోదరులకి అందరికి కూడా కలిసి రావాలని చెప్పేసి మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు అయితే మార్కెట్ ధరలు వివరంగా విడివిడిగా చూద్దాం. ముందు కొత్త సరుకుల గురించి మాట్లాడుకుంటే కర్నూలు వైపు, ప్రకాశం, పల్నాడు, ఇటు గుంటూరు మిర్చి అటు గుంటూరు చుట్టూ చుట్టుపక్కల మొత్తం టోటల్గా చూసుకుంటే ముప్పై వేలు దాకా కొత్త మిర్చి బస్తాలు అయితే రావడం జరిగింది. ఏసీలకు సంబంధించి దగ్గర దగ్గర అరవై ఐదు వేల నుంచి డెబ్బై వేలు దాకా శాంపిల్స్ అమ్మకాలకి పెడతాం జరిగింది. ఈరోజు కొత్త మిర్చి రకాలు ఏ విధంగా ఉన్నాయి, ఏసీ మిర్చి ధరలు ఏ విధంగా జరిగింది అనేది ఈ వీడియోలో పూర్తిగా తెలుసుకుందాం. వీడియో లాస్ట్ వరకు అయితే చూడండి. లైక్ చేయటం మర్చిపోవద్దండి. వీడియో చూస్తున్నప్పుడే లైక్ చేయటం వల్ల నాకు సపోర్ట్ ఉంటుంది. కొంతమంది రైతు సోదరులకి ఈ వీడియో చేరుతుంది. ఖచ్చితంగా సబ్స్క్రైబ్ మాత్రం చేసుకోండి. నెక్స్ట్ వీడియో మార్కెట్ ధరలు అప్డేట్ ఇవ్వడం జరుగుతుంది, మీకు నోటిఫికేషన్ వస్తుంది. ముందు కొత్త సరుకుల గురించి చూసుకుంటే తేజ చూసుకుంటే పంతొమ్మిది వేల కాడి నుంచి లోయెస్ట్, హైయెస్ట్ చూసుకుంటే డీలక్స్ క్వాలిటీ, లోయెస్ట్ అంటే మీడియం క్వాలిటీ, సైజు తక్కువ రకాలు, రంగు తక్కువ రకాలు, కొద్దిగా మెతక రకాలు, ఈ రకాలన్నీ కూడా పద్దెనిమిది వేలు తక్కువ కూడా ఉండే మెతక రకాలు. సైజు తక్కువైనా డ్రై క్వాలిటీలు అయితే లోయెస్ట్ పంతొమ్మిది, హైయెస్ట్ చూసుకుంటే డీలక్స్ క్వాలిటీ ఇరవై మూడు వేలు, ఇరవై మూడు వేల రెండు వందలు, ఇరవై వే ఇరవై మూడు వేల మూడు వందలు. క్వాలిటీ పరంగా అండి, నేను చూసిన మార్కెట్ అయితే ఇరవై మూడు వేల రెండు వందలు, మూడు వందలు చూశాను. ఎక్కడైనా క్వాలిటీలు బాగుంటాయి, ఎందుకంటే ఇప్పటికి వాతావరణం పరిస్థితులు బాగలేక కొద్దిగా మెతక రకాలు కూడా మార్కెట్లో కొత్త రకాలకు సంబంధించి బాగా వస్తున్నాయి. నేను చూసిన మార్కెట్ అయితే ఇరవై మూడు వేల రెండు వందలు, మూడు వందలు చూశానండి. క్వాలిటీ ఉంటే ఐదు వందలు జరిగే అవకాశాలు ఉన్నాయి. ఇంకా D D one zero eight one కొత్త మిర్చి రకాలు, ఈ రెండు రకాలు కూడా అటు మీడియం పదమూడు వేలు కానించి లోయెస్ట్, హైయెస్ట్ చూసుకుంటే పదహారు వేల ఐదు వందలు కానించి పదహారు వేల ఏడు వందలు, పదిహేడు వేలు ఎక్కడన్నా ఒకసాట, ఎక్కువగా పదహారు వేల ఐదు వందలు మార్కెట్ అనుకోవాలి. Armoor Syngenta Byadgi two seventy three Kubera, రైతు సోదరులు గుర్తుపెట్టుకోండి. ఆరుమూరు, సింజెంటా బ్యాడ్గి, కుబేరా ఈ రకాలు మీడియం క్వాలిటీలు పదమూడు వేలు కాంచి మొదలైతే లోయెస్ట్, హైయెస్ట్ చూసుకుంటే పదహారు నుంచి పదహారు వేల ఐదు వందలు అండి. ఇంకా తర్వాత సువర్ణ బ్యాడ్గి అటు లోయెస్ట్ పద్నాలుగు వేలు, హైయెస్ట్ చూసుకుంటే లోయెస్ట్ అంటే మీడియం క్వాలిటీ పద్నాలుగు వేలు జరిగితే హైయెస్ట్ అయితే పదిహేడు వేలు నుంచి పదిహేడు వేల ఐదు వందలు.
తర్వాత రకాలు త్రీ ఫోర్ వన్ అటు లోయెస్ట్ పద్నాలుగు వేలు మీడియం క్వాలిటీలు, డీలక్స్ క్వాలిటీలు హైయెస్ట్ పద్దెనిమిది వేలు. ఇంకా ఫోర్ జీరో టూలు అండి, అంటే త్రీ డబల్ ఫైవ్ బ్యాడ్కి ఈక్వల్గా ఉంటుంది. అవి కూడా అటు పద్నాలుగు వేలు కాడి నుంచి పదిహేడు వేలు ఆ పైన క్వాలిటీని బట్టి. ఎరుపు మిర్చి రకాలైతే ఈ విధంగా ఉన్నాయండి కొత్త రకాలు. ఇంకా ఏసీ మిర్చి రకాలకు సంబంధించి మనం కనుక ముందుగా తేజ చూసుకుంటే ఇవాళ నాకు మార్కెట్లో కనపడింది పెద్ద క్వాలిటీలు అయితే కనపడలేదు, కానీ ఉన్న క్వాలిటీల ప్రకారం నేను చూసిన మార్కెట్ లోయెస్ట్ పంతొమ్మిది, హైయెస్ట్ ఇరవై మూడు చూశానండి. ఏదైనా క్వాలిటీ పరంగా ఎక్కడన్నా ఒకటి రెండు సార్ల ఇరవై మూడు వేల మూడు వందలు అది జరిగిందన్నారు. ఆ క్వాలిటీలు నేను చూడలేదు, కానీ ఎక్కువగా అయితే ఇరవై రెండు వేల నుంచి ఇరవై రెండు వేల ఐదు వందలు ఎక్కువగా జరిగిందండి మార్కెట్ క్వాలిటీల ప్రకారంగా. ఇంకా three thirty four super ten A C మిర్చి రకాలు అటు లోయెస్ట్ లోయెస్ట్ వచ్చేసి పదిహేడున్నర పద్దెనిమిది, పదిహేడు వేల ఐదు వందలు పద్దెనిమిది వేల కాంచి లోయెస్ట్ అయితే, హైయెస్ట్ చూసుకుంటే డీలక్స్ క్వాలిటీలు ఇరవై ఒక్క వెయ్యి, సూపర్ క్వాలిటీ అయితే ఇరవై ఒక్క వెయ్యి ఐదు వందలు అండి, ఎక్కువగా అయితే ఇరవై ఒక్క వెయ్యి మార్కెట్ అనుకోవాలి. తర్వాత రోమీ టూ సిక్స్ షార్క్ ఏసీ మిర్చి రకాలు. ఈ రోమీ టూ సిక్స్ షార్క్ వచ్చేసి మీడియం పదహా మీడియం వచ్చేసి పదిహేను వేల కాడి నుంచి స్టార్ట్ అవుతున్నాయి లోయెస్ట్. హైయెస్ట్ చూసుకుంటే పద్దెనిమిది వేల ఐదు వందలు పంతొమ్మిది రోమీ టూ సిక్స్ కానీ షార్క్ కానీ. తర్వాత రకాల బంగారం బుల్లెట్ ఒకే విధంగా ఉన్నాయండి ఈ రెండు మిర్చి రకాలు, ఏసీ మిర్చి రకాలు మార్కెట్ ధరలు. ఇవి రెండు రకాలు కూడా పద్నాలుగు వేలు లోయెస్ట్ మీడియం రకాలు, తక్కువలో తక్కువ పద్నాలుగు వేలు. హైయెస్ట్ చూసుకుంటే పంతొమ్మిది వేలు, అంటే డీలక్స్ క్వాలిటీ పంతొమ్మిది వేలు, లోయెస్ట్ అయితే పద్నాలుగు వేలు. తర్వాత రకాలు two seventy three Kubera, two seventy three Kubera ఈ రెండు రకాలు కూడా ఏసీ మిర్చి రకాలు. లోయెస్ట్ అయితే పదమూడు వేలు కానీ స్టార్ట్ అవుతుంది, హైయెస్ట్ అయితే పదహారు వేలు. ఏదైనా సూపర్ క్వాలిటీ అయితే రెండు వందల నుంచి ఐదు వందలు సహజంగా జరుగుతుంటాయి. తర్వాత ఆరుమూరు రకం, ఆరుమూరు వచ్చేసి అటు లోయెస్ట్ అయితే పదమూడు, హైయెస్ట్ అయితే పదహారు, సూపర్ అయితే పదహారు వేల ఐదు వందలు అండి. ఎక్కువగా పదహారు వేలు అనుకోవాలి మార్కెట్లో, క్వాలిటీలు కూడా అంత కనపడతలేదు కాబట్టి. తర్వాత ఇంకా బ్యాడిగి రకాలండి, త్రీ డబల్ ఫైవ్ బ్యాడిగి ఏసీ మిర్చి రకాలు. లోయెస్ట్ కనుక మనం చూసుకుంటే పదహారు కానించి స్టార్ట్ అవుతున్నాయి మీడియం రకాలు. హైయెస్ట్ అయితే ఇరవై ఒక్క వెయ్యి, ఇరవై ఒక్క వెయ్యి వందలు, సూపర్ అయితే ఇరవై రెండు అండి. కొత్త మిర్చి రకాలు కూడా త్రీ డబల్ ఫైవ్ బ్యాడిగి వచ్చేసి టాప్ అయితే ఇరవై రెండు వేలు. తర్వాత రకాలు సింజెంటా బ్యాడిగి అటు లోయెస్ట్ పన్నెండు వేలు కానీ స్టార్ట్ అవుతున్నాయండి. ఏసీ బాగా కొద్దిగా తలపడి దిగినాయి, కొంచెం పర్లేదు అనుకుంటే పదమూడు వేలు మీడియం బెస్ట్లు. హైయెస్ట్ చూసుకుంటే పదహారు, పదహారు వేల ఐదు వందలు డీలక్స్ క్వాలిటీ ఏసీ మిర్చి రకాలు. తర్వాత టూ జీరో ఫోర్ త్రీ అటు లోయెస్ట్ కొత్త కానీ ఏసీ కానీ ఒకే విధంగా మార్కెట్ ధరలు ఉన్నాయండి. ఇరవై వేలు కానీ స్టార్ట్ అయ్యి ఇరవై రెండు వేలు, ఇరవై మూడు వేలు మీడియం మీడియం బెస్ట్ రకాలు, ఇరవై నాలుగు, ఇరవై ఐదు, ఇరవై ఆరు బెస్ట్ రకాలు. డీలక్స్ అయితే హైయెస్ట్ ముప్పై వేలు.
హైయెస్ట్ ముప్పై వేలు. ఇంకా సీడ్ రకాలు ముందుగా మనం డీడీ కనుక చూసుకుంటే అటు మీడియం పదమూడు వేలు కానీ స్టార్ట్ ఉందండి లోయెస్ట్. హైయెస్ట్ కనుక మనం చూసుకుంటే పదిహేను వేల ఐదు వందలు, టాప్ పదహారు వేలు అండి. Kurnool D D three four one three four one వచ్చేసి మనం లోయెస్ట్ లోయెస్ట్ ప్రైస్ త్రీ ఫోర్ వన్లో లోయెస్ట్ వచ్చేసి తక్కువలో పద్నాలుగు వేలు, హైయెస్ట్ చూసుకుంటే పద్దెనిమిది వేలు. నేను టోటల్గా మార్కెట్ చూసిన మార్కెట్ అయితే అటు కొత్త మిర్చి రకాలు, ఇటు ఏసీ మిర్చి రకాలు మార్కెట్లో పెద్దగా వ్యత్యాసం తేడా అనేది నాకు కనపడలేదండి. ఒకే విధంగా ఉన్నట్లుగా కనపడింది. ఏదైనా రెండు మూడు వందల క్వాలిటీల ప్రకారంగా అయితే డీలక్స్ క్వాలిటీలకి అయితే టోటల్గా. తర్వాత వచ్చి నెంబర్ ఫైవ్ నెంబర్ ఫైవ్ అటు మీడియం క్వాలిటీలు పదహారు వేలు కాంచి లోయెస్ట్ అయితే, హైయెస్ట్ అంటే డీలక్స్ ఇరవై వేలు అండి, ఇరవై వేలు. ఇంకా ఎల్లో మిర్చి అటు ఇరవై వేలు కాడి నుంచి క్వాలిటీ ప్రకారంగా సన్నకత్తు మన తేజ టైపు ఎల్లో మిర్చి ప్యూర్ ఒరిజినల్గా ఎల్లో అయితే ఇరవై మూడు వేలు, ఇరవై మూడు వేలు, ఇరవై నాలుగు వేలు లోపు అయితే జరుగుతున్నాయి. ఇవండి అటు కొత్త మిర్చి రకాలు కానీ ఏసీ మిర్చి రకాలు కానీ ఎరుపు ఎరుపు మార్కెట్ ధరలు అయితే ఈ విధంగా ఉన్నాయి. తర్వాత తాలు తాలు చూసుకుంటే ముందు సీడు తాలు, అటు కొత్త మిర్చి తాలు కానీ ఏసీ మిర్చి తాలు కానీ ఎనిమిది వేలు కాడి నుంచి పదివేలు దాకా కొంచెం మెతక రకాలు, రంగు తక్కువ రకాలు అవి జరిగితే పదివేలు కాడి నుంచి పదకొండు వేలు, పదకొండు వేల ఐదు వందలు, పన్నెండు వేలు దాకా, పన్నెండు వేలు లోపేనండి రంగులున్న తాలు. ఇంకా తేజ తాళండి, అటు కొత్త మిర్చి తాలు కావచ్చు, ఏసీ మిర్చి తాలు కావచ్చు, పదివేలు కాడి నుంచి పదహారు వేలు దాకా ఏసీ తాలు అయితే పదిహేడు వేలు దాకా కొత్త మిర్చి తాలు తేజ తాలు. త్రీ థర్టీ ఫోర్ తాలు అయితే ఎనిమిది వేలు కాడి నుంచి పదకొండు వేలు దాకా జరుగుతున్నాయి. ఇవండి ఈరోజు కొత్త సంవత్సరం ఇవాళ జనవరి ఫస్ట్ రెండు వేల ఇరవై మూడున మార్కెట్ ధరలు అయితే ఈ విధంగా ఉన్నాయి. మరోసారి ముఖ్యంగా రైతు సోదరులకు ఈ నూతన సంవత్సరం ఎంతో కలిసి రావాలని, ఆనందంగా ఉండాలని చెప్పేసి పంటల పరంగా కావచ్చు మరొకసారి తెలియజేస్తూ నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. నమస్తే, మీ హరిబాబు, Guntur mirchi marcket yard.